గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ ద్వాదశ రాసుల వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈ గురువు మే పదహైదవ తేదీ మార్పు వలనను, తర్వాత పద్దెనిమిదవ తేదీ రాహువు కుంభములోకి రావటం, అంటే ఇంతకాలము మీనములో ఉండేటువంటి రాహువు ఇప్పుడు కుంభములోకి వెనక్కి రావటము, అలాగే కన్యలో ఉన్నటువంటి కేతువు సింహములోకి వెళ్ళటం. ఈ మార్పుల వలన పన్నెండు రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు తెలుపబోతూ ఉన్నాను. ఎందుకంటే రాహు కేతువులు ఇద్దరూ కూడా ఛాయాగ్రహాలని అందరికీ తెలుసు. కానీ ఒక్కోసారి రాహువు ఏం చేస్తాడు అంటే చాలా దగ్గరగా వచ్చేటువంటివి కేతువు కానీ రాహువు కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి దానికి అడ్డంకు చేసేది రాహువు. కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి యోగాలు దగ్గరికి వచ్చేంత చాలా దగ్గరికి వచ్చి తప్పించేటువంటి వాడు కేతువు. ఈ రెండు ఒక్కోసారి మోక్షదాయకుడు కూడా కేతువే. అంటే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, వాళ్ళ వాళ్ళ లగ్నాలను బట్టి, ఎవరు ఏ లగ్నములో పుట్టారో వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి అప్పుడు కేతువు మోక్షదాయకుడుగా మీ ముందు సిద్ధాన్నాన్ని ఎలా ఉంచుతాడు అనేటువంటిది కూడా ఉంటుంది. ఇదే జాతకములో తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఊరికే ఏదో ఫలానా స్థానములో ఫలానా వాడు ఉంటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది ఊరికే చెబితే లాభం లేదు. ఏదైనా చెప్పింది చెప్పినట్టు జరగాలి. మీకు జరిగినప్పుడు కదా ఎవరి ఆశలైనా పండించుకోవటానికి, ఎవరైనా వాళ్ళ కలలు నిజం కావడానికి, ఉద్యోగం కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం రావటమైనా, లేదా వివాహం కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహమైనా, లేదా ఒక ఉన్నతమైనటువంటి స్థితి మాకు కలగాలి, మావి అన్నీ ఆగిపోయినాయి, అష్టదిగ్బంధనలో మేము ఇరుక్కున్నాము, దీని నుంచి బయటపడడం ఎలా అనేటువంటి ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు మార్గము దొరకాలి.
మన ప్రతిభ మనకు తెలుసు. ఎప్పుడు మనకు అన్నీ సమన్వయముగా ఉంటే మనం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ అనుకూలత లేనప్పుడు, అన్నీ ఎదురవుతున్నప్పుడు ఎలా చేసుకోగలుగుతారు? అప్పుడు ఏమనిపిస్తుంది మనిషికి మనస్సులో, నేను ఇంత పోరాడుతూ ఉన్నాను, అయినా నాకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి, కానీ విధి లేదు, పోరాడాల్సిందే, ఎంతవరకు ఏమో అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఒక యోగాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి అందరికీ కూడా అనేటువంటిది ప్రస్ఫుటముగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాహుకేతువులు ఇచ్చేటువంటి ఇది ఒక్కొక్కసారి రాహువు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు, ఒక్కోసారి ఒక అడ్డము కలిగి అద్భుతముగా నడిచేటువంటి దాన్ని ఆ రాహువు అనేటువంటి వాడు చాలా కిందికి అధమ స్థితికి కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అందువలనే ఇంతవరకు మీనములో రాహుగ్రస్తతో ఏర్పడినటువంటి గ్రహాలు అన్నీ కూడా వీక్ అయి వాటి యొక్క ప్రభావాన్ని చూపించలేకపోయాయి. ఇప్పుడు రాహు ఎప్పుడైతే వెనక్కి వస్తున్నాడో, కుంభంలోకి వస్తున్నాడో, ఈ వా ఆ గ్రహాలు మీనములో ఉండేటువంటి గ్రహాలు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. ఎలా అంటే మీకు ఒక ఉదాహరణ. ఇప్పుడు మామూలుగా సూర్యగ్రహణం ఏర్పడింది అంటే రాహువు అడ్డం వచ్చి మళ్ళీ పోతున్నాడు కదా, ఆ గ్రహణం వీడుతూనే మళ్ళీ వెలుగైతే ఎలా వస్తుంది? అలాగే ఉంటుంది. చంద్రగ్రహణమైనా అంతే, చంద్రుడికి అడ్డము రావటము వలన చంద్రగ్రహణం అంటున్నాం. అలాగే గ్రహణము వీడిన తర్వాత చంద్రుడి యొక్క వెలుగు ఎలా ప్రసరిస్తుంది మనకు? అలాగే ఇప్పుడు మీనములో ఉండేటువంటి గ్రహాలు అయినా మిగతాటివైనా మనకు యోగాన్ని ఇచ్చేటువంటి దానికి చాలా అతి కీలకమవుతూ ఉండేటువంటి దాని వలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎవరెవరికి ఎలా జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు నేను ఈ మే నెలలో మీకు తెలియజేస్తాను, వినండి. తులారాశి వాళ్లకు ఈ మే నెలలో పదహైదవ తారీఖు గురువు మార్పు వలన మిథునములోకి రావడం వల్లను, రాహు కేతువుల యొక్క మార్పు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో జరగడం వల్లను అత్యద్భుతమైనటువంటి యోగాన్ని పొందబోతూ ఉన్నారు. ఇన్నాళ్ళు మీరు పడినటువంటి శ్రమకు, మీరు మీ తెలివితేటలకు నాకు ఎక్కడా కలిసి రాలేదే అనటానికి మీరు అనుకోవచ్చు, కానీ ఈ మే మొదటి నుంచే బాగా అనుకూలతలు పెరిగాయి. అయినా అది ఉన్నతమైనటువంటి ఒక శిఖరములాగా ఎక్కి కూర్చోవటానికి సమయం ఎప్పుడు అంటే ఈ మే పద్దెనిమిదవ తారీఖు పంతొమ్మిదవ తారీఖు అని చెప్పవచ్చును. ఎందుకంటే రాహుకేతువుల యొక్క ప్రభావము వలన ఇంతవరకు మీకు కొన్ని కొంత రాహు వలను కేతువు వలను దగ్గరికి వచ్చినటువంటివి పోగొడుతూ వచ్చాడు. కానీ ఈ ఒకటవ తారీఖు మే ఒకటవ తారీఖు నుంచే బాగుంది. అయితే ఇంకా ఈ మార్పు వలన ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క మార్పు ఉందో మీరు కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త వాళ్ళు మీకు పరిచయం కావటము, మీ యొక్క జీవన గమనాన్ని కొత్త మలుపు తిప్పబోవడం అనే తిప్పడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే స్త్రీల వలన బాగా కలిసొచ్చేటువంటి అంశము, భూముల వలన బాగా కలిసొస్తాయి. నాకు భూమే లేదు, నాకు ఎక్కడా ఏమీ లేదు, నాకు రావాల్సినటువంటి డబ్బులు ఇంకే వాడు ఏమిస్తాడు, ఎగరగొట్టినాడు, అయిపోయింది అని అనుకున్నవి కూడా ఇదిగోండి మీ డబ్బు మీకు ఇస్తున్నాము అని తెచ్చిచ్చేటువంటి వాళ్ళు వచ్చినా ఆశ్చర్యము లేదు. కనుక మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోండి. ఏదైనా చిన్న పరిహారాలుంటే చేసుకునే విధముగా మీరు చూసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. వృషభ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంది అంటే మామూలుగా అయితే చాలా బాగుంది, అత్యద్భుతముగా ఉంది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ నెరవేరుతాయి, మీరు రాబడి యథావిధిగా వస్తుంది, అనూహ్యమైనటువంటి విధముగా మీ యొక్క గొప్పతనము పెరుగుతుంది, మీ మీ వాక్కుకు విలువ పెరుగుతుంది, మిమ్మల్ని ఆదరించేటువంటి వాళ్ళు ఎక్కువ అని సహజముగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏమిటి, రాహుకేతువుల యొక్క మార్పు వలన, అలాగే గురువు మీకు ద్వితీయములోకి మిథునములోకి రావటము వలన ఏమిటి అంటే ఎప్పటి నుంచో మీరు ఆశ పెట్టుకున్నటువంటి కల అంత పెద్దది నాకు ఎక్కడ నెరవేరుతుంది, నా జీవితానికి దీనికి సంబంధం లేదు కదా, ఎలా జరుగుతుంది, ఆశలైతే ఉండొచ్చు కానీ మరీ అది అత్యాశ అవుతుంది ఏమో అని అనుకున్నటువంటి వాళ్లకు కూడా భగవంతుడు కన్ను తెరిస్తే, మనం ఒక మాట అనుకుంటాం, దైవము కన్ను తెరిస్తే నిజంగా ఏమి పెద్ద సంగతి ఇది మన స్థాయికి అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలా దైవము అనుకూలించబోతున్నాడు మీకు. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అడుగు ముందుకు వేసుకోవటానికి చాలా యోగదాయకమైనటువంటి సమయముగా మీరు భావించండి. ఎక్కడా మీరు డీలా పడిపోయి నాకు కాదేమో జరగదేమో అని ఎక్కడా ఆత్మవంచన చేసుకోవాల్సినటువంటి అవసరము లేకుండా భగవంతుడు మీకు తోడవుతాడు గాక తప్పకుండా. అందువలన మీ జీవితములో ఊహించని అనూహ్యమైనటువంటి ఒక ఇది మీరు చేసుకోబోతున్నారు అనేటువంటిదైతే సుస్పష్టముగా తెలుస్తూ ఉన్నది. ఎందుకు అంటే వృషభానికి ద్వితీయములో మిథునములో గురువు రావటం అనేటువంటిది చాలా చాలా యోగవంతమైనటువంటి విషయం. అంతేకాకుండా రాహుకేతువుల యొక్క మార్పు వలన కూడా మీకు అనూహ్యముగా కాలము కలిసొచ్చింది. కనుక మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని ముందుకు వెళ్ళండి, జయము కలుగుతుంది. మీరు ఊహించని అదృష్టాన్ని పొందబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్.